నమస్తే బ్రో.
నమస్తే అన్న, చెప్పు.
బ్రో ఇప్పుడు అఘోరి మీకేమవుతాడు?
మా అన్న.
మీ అన్న అవుతాడా? అవునా?
అవును.
లేదు బ్రో, వాళ్ళు పెళ్లి చేసుకున్నారు కదా, వర్షిని పెళ్లి చేసుకున్నాడు కదా, మరి ఏం చేస్తారు వాళ్ళు కారులో?
అవు అవు. ఏమోనా కార్లో వస్తారు, తిరుగుతారు, అటు ఇటు తిరుగుతారు, మళ్ళీ ఇంటికి వస్తారు రాత్రి, మళ్ళీ పొద్దున ఐదు గంటలకు రైట్, అంతే.
కారులో ఏం చూసి చూడట్లేవా వాళ్ళు?
నేను చూడానా, నాకు చూపిస్తారా పక్కన కూర్చొని, వాళ్ళు ఎటో పోతారు,
అంటే ఇద్దరు మీకేం చేయట్లేరా నీ ముందు?
మా ముందు ఏం అవ్వదు వాళ్ళది. మా తాత ఉంటాడు ఆడ, మా తాత ఉంటాడు, ఆ తాత కాడికి పోతారు, హలో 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 అంటారు, కథ మాడ ఆడ ఉంటారు
అసలు ఏముందని అవుతాకి
ఓం భీమ్ క్లీన్ క్లైమ్ అంటారా?
క్లీన్ క్లైమ్
అంతే.
గూగుల్ క్రోమ్ అంటారా?
గూగుల్
అరే అట్లే ఏమోనా వాళ్ళకి తెలియాలి, నాకెందుకు తెలుస్తుంది?
కాదు, మీ అన్నకు మంత్రాలు వచ్చా నిజంగా?
మీ అన్నకు మంత్రాలు వచ్చా?
ఏమో అదే అన్ని దొంగ మంత్రాలు,
దొంగ మంత్రాలు. నువ్వు దొంగ బావ, ఆడో దొంగ మంత్రాలు.
దొంగ మంత్రాలు అంతే.
మీ అన్న పాండ్స్ పౌడర్ అంటే కదా, విభూతి
మీ వదిన ఏం చేస్తుంది బ్రో? బ్రో బ్రో మీ మీ వదిన వర్షిని ఏం చేస్తుంది?
ఏం లేదు, వాళ్ళ మమ్మీ పట్టుకోవస్తుందని కార్లో రాసుకుంటుంది వెనక డిక్కీలా. అలా మమ్మల్ని వచ్చినప్పుడు లైట్ కార్లో ఉంటది, వాళ్ళ మమ్మల్ని పోయినప్పుడు మా ముందర సీట్లు ఉంటది.
మరి పుర్రెలు అన్నం తింటుందా, ఏం తింటుందా మీ వదిన?
ఏమో నా వాళ్ళకి పోయి అడుగుర్రి.
మనిషి మాంసం తింటా అంటుందిగా.
ఏమో తింటా మంచిగా నా కాలు కొరికింది ఈడ. అవునా తింటా అని మా అన్న మా అన్న
అవునా?
ఎక్కడ ఎక్కడ కొరికింది?
చెప్పిండంట తింటా అని. ఇక్కడ ఇక్కడ కొరికింది, గట్టి కొరికింది,
అమ్మో, పెక్కు పట్టుకు లాగేసింది.
మరి
ఇట్లా పట్టి ఇట్లా చికెన్ పీస్ లాగినట్టు లాగింది, కాలు వస్తుంది ఇప్పుడు ఇక్కడ.
మీ అన్న కొరికిండా ఇక్కడ పిర్రలు గిట్ట కొరికిండా ఏమైనా?
ఏమో నాకు కొరకలే.
నీకు
నీ కొరకలేదు.
మీ వదిన కొరకలేదా?
ఎవరు కొరికిన అనుకుంటున్నావు నువ్వు? ఎవరిని కొరికినంట?
ఎవరు కొరికిరో వాళ్ళకి తెలియాలి, నాకెందుకు తెలుస్తాయి.
కాదు, మీ అన్న బట్టలు వేసుకోవడం మరి నువ్వు వేసుకున్నావు.
మా అన్న సిగ్గుశరం లేకనే నేను వేసుకున్నానా?
అవునా?
అవు
మీ
అన్నిటికీ ఏమన్నా
మీ అన్న
అన్నకు బుద్ధి లేదంటావా?
ఏమన్నా అంటావు, ఇంకేం తెలుసు నీకు?
ఎక్కడ ఉన్నాడు ఉదయానికి?
మీ అన్నకు బుద్ధి లేదా?
ఏమో వాడికి తెలియాలి, అని బుద్ధి ఉందో ఏందో.
బ్రో బ్రో నీకు ఎందుకు ఈడ వదిలేసి వెళ్ళిపోయాడు మీ అఘోరి అన్న?
ఏమో వాళ్ళిద్దరు పోతా అని నాకు వదిలేసి వచ్చారు, మళ్ళీ రేపు వస్తా అన్నారు. ఇగో ఈడనే అనుకున్నా, పొద్దున్న లేచినా ఇగో ఈడికి వచ్చిన.
మీ అన్నకు వచ్చి వదిలేనా?
మరి నువ్వు మీ మీ అన్న వదిన ఏం చేసుకుంటారు ఇక? మీ బ్రో ఇప్పుడు మీ అన్న వదిన ఈడ ఎందుకు వదిలేసి వెళ్ళిపోయారు నిన్ను?
ఏమో వాళ్ళేమో పని చేసుకోవడానికి పోయారు, నాకు ఈడ వదిలేసి పోయారు.
అమ్మో, పని చేసుకుంటే ఉండాలి కదా మ్యాటర్.
ఏం పని బ్రో?
ఏమో నా వాళ్ళకి తెలియాలి.
ఏం పని చేసుకుంటారు వాళ్ళిద్దరు?
మీ అన్నలాగా నువ్వు పిల్లని చూసుకో, మీ అన్నలాగా నువ్వు పిల్లని చూసుకో.
ఏమో వద్దు వద్దు వద్దు
మీ అన్నకు మ్యాటర్ లేదంటే ఏం
ఏ మీ అన్నకు మ్యాటర్ లేదు కదా.
వద్దు, నాకుంది కానా.
అందుకే చూస్తా ఉంటున్నా కదా.
కోరుతుందా?
ఆ దారిలోకి వచ్చావా?
ఓకే, అంటే అన్న చూసుకోకపోతే నువ్వు చూసుకుంటావు
అవు ఆ దారిలోనే వచ్చిన. అరే
గ్యాప్ లో గ్యాప్ లోనా?
అదేం కదా.
చూసుకుంటా చూసుకుంటా.
ఓకే, మీ వదిన పిర్రలు కొరికినా నువ్వు?
నా తొడ కొరికిందా, నా పిర్రలు ఎందుకు కొరుకుతాయి? మా అన్న పిర్రలు కొరికింది నా.
ఎక్కడ కొరికింది బ్రో?
ఎక్కడ కొరికింది చూపించు.
ఇగో ఇక్కడ కొరికింది, చూపించకూడదు, బట్టలు లేదు లోపల, డ్రాయర్ కూడా వేసుకోలే, వాసన వస్తుందని వేసుకోలే నేను డ్రాయర్ ఉతుకోలే ఉతుకోలే డ్రాయర్ ఉతుకోలే.
సేఫ్టీ లేదా?
దాయిలు వస్తలే.
వదినకి ఇవ్వకూడదా?
ఓకే
అఘోరీలు డ్రాయర్ వేసుకోరు కదా బ్రో.
నేను వేసుకోలే అందుకే ఇప్ప అంటున్నా నాన్న. ఓ ఇక్కడ గుడి కాడ దొరికింది ఇగో వేసుకున్నా.
ఆ, ఓకే, మీ అన్న అఘోరి ఏమేమి దీక్షలు చేస్తాడు ఇంట్లో కూర్చొని?
అది
మంత్రాలు చదువుతాడా?
ఏం చేయడు.
మంత్రాలు ఏమైనా చదువుతాడా?
మంత్రాలు
మంత్రాలు లేదు బొంగులు లేదు. ఏమైనా కెమెరా పెడితే ఆ హోనయ్యా అంటాడు అంతే.
గూగుల్ క్రోమ్ అంటాడా?
చేతబడి చేస్తా.
అది అది లిప్స్టికా రక్తమా?
అరే గూగుల్
లిఫ్ట్ రక్తం అది.
ఏమో మా అన్న నువ్వు నిన్న కూర్చోబెట్టి నేమేమో రాసిండు.
కాదు తమ్మి, నువ్వు రాసుకున్నది ఇప్పుడు పౌడరా విభూదా? పౌడరా విభూదా?
ఏ పాండ్స్ పౌడర్ పది రూపాయలకు దొరికిందా మా ఇంటికాడ.
పౌడర్. మీ అన్న కూడా అదే రాస్తాడు కదా మరి.
అవు
ఆ జుట్టు ఎట్లా వచ్చింది మరి? జుట్టు అంత పెద్ద జుట్టు ఎట్లా వచ్చింది మీ అన్నకు నీకు?
మా అన్నకు లేదు జుట్టు విగ్గు, నాకు ఇక ఒరిజినల్ జుట్టు.
సూపర్.
సూపర్ నువ్వు. Okay bro, thanks.
Okay,
చాలా.
ఏం చెప్తావు మరి? మీ అన్నని రమ్మని చెప్పు, మీ అన్నని రమ్మని చెప్పు.
ఏ బాగా చెప్పారా? సూపర్.
నేను ఇట్లా వదిలిపెట్టా.
సరే సరే నీకాడికి రా అంటది.